ఒక్కసారి ఆంజనేయ వారికి మన పోలీస్ శాఖ తరఫున, ఈ కదిరి పట్టణ ప్రజల తరఫున చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఎంఎస్ టెక్ కేర్ షర్ఫుద్దీన్, నజీరుద్దీన్ ఇద్దరు బ్రదర్స్ కూడా తీసుకున్నాం. వీళ్ళు కూడా ఏం చేసుకున్నారు సార్, కదిరి ఊరు కాబట్టి మా ఊరు మేము చేస్తాము. ఈ ఎంఎస్ టెక్ కేర్ వాళ్ళు మేడం, వీళ్ళు ఈ రోజు పిల్లలు కాబట్టి మేడం మా ఊరు బాగుండాలని చెప్పేసి ఇంకోటి వాళ్ళు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేసినారు. మెయింటెనెన్స్ కూడా ఫ్రీగా చేస్తామని ముందుకు వచ్చినారు మేడం. వీళ్ళిద్దరు కూడా ఫ్రీ మెయింటెనెన్స్. వీళ్ళు కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ రోజుతో అయిపోయింది కాదు, వీళ్ళ పని చాలా ఉంటుంది మళ్ళీ కూడా భవిష్యత్తులో మాకు. అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున, సత్యసాయి జిల్లా తరఫున ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఆయన డొనేషన్తో పాటు ఇతరులను కూడా ప్రోత్సహించి ఈ విధంగా కదిరిపట్నం సేఫ్గా చేసేందుకు కృషి చేసినందుకు పోలీస్ శాఖ తరఫున మా మేడం గారితో ఎమ్మెల్యే గారికి సత్కారం చేస్తున్నాం. లేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇది బాగా పబ్లిసిటీ అయితే చాలా మంది నాయకులు ప్రేరేపితులై వారి వారి ప్రాంతాల్లో ఈ విధంగా ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పినాం. నెక్స్ట్ ఎమ్మెల్యే గారితో మేడం గారికి ఎన్నో వ్యయ ప్రయాసాలు వచ్చి మమ్మల్ని అందరూ ఉత్సాహపరిచి ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని చాలా అంటే మాకు చాలా వెన్నంటి వెంబడించి వెంటబడి చేయించిందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా సంతోషం మేడం. అదేవిధంగా ఇది చాలా ఉంది. సార్ సర్వన్న గారు, సర్వే అట్లా మేడం గారికి రామ్మా, ఉమెన్స్ గారు రమ్మా. రామ్మా.
Municipal commissioner, municipal chairman madam గారికి, ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు, కౌన్సిలర్లకు, పుర ప్రముఖులకు, మహిళా పోలీసు వారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, ఆర్డీఓ గారికి, పాత్రికేయులకు మరియు ఆంజనేయ గారికి, ముఖ్యంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, మా ప్రియతమ మేడం గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.